చోరీలకు పాల్పడిన కేసులో ముగ్గురు నిందితులను రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారని అడిషనల్ ఎస్పీ పి శ్రీనివాసరావు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత నెల పదిన రాత్రి నందగిరి నందగిరిపేట గ్రామంలో రెండు చోట్ల, రాగోలులో ఒక చోట, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కె మత్స్యలేశంలో మూడు చోట్ల దొంగతనాలు జరిగాయన్నారు. ఆదివారం తండ్రివలస సమీపంలో జాతీయ రహదారిపై కాకినాడకు చెందిన వెంకటేశ్వర్లు, ధర్మాది ప్రసాద్, మాడెం మోహన్ కుమార్ ను అరెస్ట్ చేశామన్నారు. వారి వద్ద నుండి నూట ఎనభై ఆరు గ్రాముల బంగారం, రెండు వందల అరవై మూడు గ్రాముల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇందులో విశాఖపట్నం జిల్లా యలమంచిలికి చెందిన మోహన్ కుమార్ పై గతంలో హత్యాయత్నం కేసు ఉందన్నారు. నిందితులను పట్టుకున్న C I K Paidapu Naidu, rural S I రాములను అడిషనల్ ఎస్పీ అభినందించారు.
అలాగే పర్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఈ నెల
ఈ నెల పద్నాలుగు.
లాస్ట్ మంత్ లాస్ట్ వీక్లోను ఈ నెల పద్నాలుగో తారీఖున మొత్తం ఈ నెలలో ఆరు అఫెన్సులు జరిగాయి. శ్రీకాకుళం రూరల్ పిఎస్ లిమిట్స్లో మూడు, గార పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు హెచ్బీలు అన్నీ హౌస్ బ్రేకింగ్స్. అయితే కొన్ని క్లూస్ దొరకడం వల్ల దాన్ని పట్టుకొని వన్ టౌన్ నా రూరల్ ఎస్ఐ గారు మరియు వన్ టౌన్ సిఐ గారు పైడిపు నాయుడు వీళ్ళందరూ సాకచక్యంగా వారి సిబ్బందితో మొత్తానికి ఆ ముద్దాయిలు అనేది అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిలు రేకడి వెంకటేశ్వర్లు అని ఒక అతను, తర్వాత ధర్మాది ప్రసాద్ అని ఒక అతను. వీళ్ళిద్దరికి మీద సుమారు ఇరవై ఐదు కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి మీద కాకినాడలో. వీళ్ళిద్దరిది కాకినాడ, ఇరవై ఐదు కేసులు ఉన్నాయి. అలాగే మూడో ముద్దాయి మోహన్ కుమార్ అని ఉన్నాడు. వాడిది యలమంచిలి యాక్చువల్గా నేటివ్ ప్లేసు, బట్ కాకినాడలో ఉంటాడు. అక్కడ ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు. వీళ్ళ ముగ్గురు జైల్లో పరిచయస్తులైనారు. వీళ్ళిద్దరూ కాకుండా మూడో వ్యక్తులు కూడా సబ్ జైలు కాకినాడలో పరిచయస్తు అయిన తర్వాత వీడికి ఆ డబ్బులు అవసరమైంది. మూడో ముద్దాయికి రేప్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అవడం వల్ల వీళ్ళు మన మచ్చిలేశం ఎక్కడ కళింగపట్నం దగ్గర మూడు అఫెన్సులు, ఈ మన బ్యాంకర్స్ కాలనీలోని కలిపి రూరల్ గార్డెన్స్లు మొత్తం ఆరు కేసులు చేశారు. ఈ ఆరు కేసుల్లోనూ నూట ఎనభై ఆరు గ్రాముల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. అలాగే రెండు వందల అరవై మూడు గ్రాముల వెండి స్వాధీనపరుచుకున్నారు. మొత్తం మీద కేసు ఛేదించినందుకు మొత్తం టోటల్ వాల్యూ ఇరవై ఏడు లక్షల వాల్యూ. ఈ కేసుని ఛేదించినటువంటి సిఏ గారికి, అలాగే ఎస్ఐ గారికి మరియు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఎస్పీ గారు అభినందించారు. రేపు మీటింగ్లో వాళ్ళకి అప్రిసియేషన్ కూడా లెటర్స్ రివార్డు ప్రవేశిస్తామని చెప్పారు. దీంట్ని సూపర్వైజింగ్ చేసింది శ్రీకాకుళం టౌన్ డిఎస్పీ గారు వివేకానంద సూపర్వైజర్లు, వారిని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది.
మొబైల్స్ నాలుగు మొబైల్స్
సో మొబైల్స్ వాళ్ళవి, Cash ఎంత?
అలాగే sir. Cash two two thousand
Two thousand cash.
రెండు
Property intact కూడా దొరికింది, ఇంకా ఎక్కడికి డిస్పోజ్ చేయలే వాళ్ళు, ఇంటాక్ట్ ప్రాపర్టీ మొత్తం అదంతా.
అంటే
బ్రేకింగ్ అంటే తాళాలు ఎరగొట్టడంలో సిద్ధార్థుడు వెంకటేశ్వర్లు, రేకటి వెంకటేశ్వర్లు. అలాగే ధర్మాది ప్రసాద్ అన్న అతను బీరువాళ్ళు బీరువాళ్ళ తాలూకా బ్రేక్ చేయడం అనేది వాడు సిద్ధార్థుడు అనమాట. వీళ్ళిద్దరూ వాడు అందులో ఆరితేరినవాడు, వీడు ఇందులో ఆరితేరినవాడు. వీళ్ళిద్దరూ కమాండ్ అయ్యి ఈ మూడో ముద్దాయితో కలిసి వీటు కూడా కలుపుకొని ఈ నేరాలు చేశారు.
మళ్ళీ దాంట్లో
కాకినాడవే
వీళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల వయసు నుంచి గత పది సంవత్సరాలు
దొంగ ఎయిట్ టు టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు చేస్తున్నారు ఈ నేరాలు.
ఒక అఫెన్స్ జరిగింది దూసు రోడ్లో.
దూసు రోడ్లో
దాంట్లో కంప్లైంట్ ఏమీ పోకుండానే, వస్తువులు ఏమి పోకుండానే సుమారుగా ఎనిమిది తులాల బంగారం మూడు లక్షల రూపాయలు పోయిందని తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు ఆవిడ. అటువంటి తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళ మీద కూడాను ఇప్పుడు మేము యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమవుతాం. వాళ్ళ మీద ఎవరెవరైతే తప్పుడు రిపోర్ట్ ఇచ్చారో దీంట్లో ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది మనకి. వీళ్ళు అమ్మడానికి కూడా టైం లేదు. ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది. ఇది ఆ ప్రాపర్టీ ప్రకారం తీసుకుని ఎవరైతే తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారో తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన అందరి మీద కూడాను లీగల్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అంటే తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన లీగల్గా యాక్షన్ తీసుకొని ఉంటుంది. ఎక్కడి నుంచి తీసుకొస్తాం ఇప్పుడు ఈ బంగారు వాళ్ళు? అంచేత వాళ్ళ మీద కూడా మొన్న అప్పుడు కాశీబుగ్గ వాళ్ళ మీద కూడా కేసు కడతామని అన్నారు. వాళ్ళు కూడా ప్యూరెస్ట్ జ్యువెలరీ అయితే నకిలీ బంగారు వన్ గ్రామ్ గోల్డ్ని గోల్డ్ కింద ఇచ్చారు ట్వంటీ ఫైవ్ తులాస్ అప్పుడు. అవన్నీ చూస్తే ప్యూరియస్ గోల్డ్
తండేలు వస్తుంది జగనన్న
ఇది మీద టాలీ అయ్యింది. దాని మీద దాన్ని బట్టి ముద్దాయిని ఐడెంటిఫై చేసి చేశారు. వాళ్ళ తాలూకా సెల్ ఫోన్స్ అవన్నీ ఏదో విధంగా సంపాదించి టవర్ లొకేషన్ బట్టి మొన్న తండేల వలస దగ్గర నిన్న పట్టుకున్నారు. తండాయి వలస.
బాబా చైర్ తీసమ్మా.
సరే.
ఇరవై నాలుగు తులాలకి ఇచ్చారు. యాక్చువల్గా పోయింది పదిహేను తులాలు.
పదిహేను
వీళ్ళు జాగ్రత్త పడిపోతారు కదా
నువ్వు భలే నోడు.
బాబు. ఆ ఫింగర్ ప్రింట్స్ అని మాట.
పబ్లిక్.